దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను మీ పక్షముగా ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు, ఆయన మన వైపు తిరిగినప్పుడు మనం దున్నబడి విత్తపడతామట. దున్నపడటం అంటే ఒక పొలాన్ని దున్నుతున్నప్పుడు ఆ ఏం జరుగుతుందండి, నాగలితో మరి ఉన్న భూమిని దున్నుతారు, పెళ్ళగిస్తారు. పెళ్ళగిస్తు పెళ్ళగించినప్పుడు ఆ భూమి అంతా కూడా గట్టిగా ఉన్నటువంటి ఆ భూమి అంతా కూడా మరి కొంచెం ఆ మట్టంతా కూడా పైకి వచ్చి పగుళ్ళు ఏర్పడుతుంది ప్రియమైన వాళ్ళరా. ఆ పగుళ్ళు ఏర్పడినప్పుడు మాత్రమే ఒక విత్తనం వేసినప్పుడు అది ఫలించడానికి అనుకూలంగా ఉంటుంది ఆ భూమి. కనుక మన హృదయం అనేది కూడా ఒక పొలం. మన హృదయం అనే ఈ పొలము దున్నబడాలి. దున్నబడితేనే మన మన హృదయంలో వాక్యం అనే విత్తనం ఫలిస్తుంది ప్రియమైన వాళ్ళరా. మన హృదయం దున్నబడకుండా మనం ఎంత వాక్యం విన్నప్పటికీ కూడా ఆ వాక్యము, దేవుని యొక్క మాటలు మన హృదయంలోకి వెళ్ళి ఏమాత్రము కూడా కార్యం సఫలం చేయవు. ఏమాత్రము కూడా ఆ వాక్యము మన జీవితాన్ని జీవితాన్ని మార్చదు, మన జీవితానికి అన్వయించబడదు, మనం అన్వయించుకోలేము ప్రియమైన వాళ్ళ. అంటే దాని ప్రకారంగా మనం జీవించలేము, ఎందుకంటే మన హృదయం దున్నబడలేదు. కాబట్టి ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నేను మీ పక్షంగా ఉన్నప్పుడు, నేను మీ వైపు తిరిగినప్పుడు మీ హృదయము దున్నబడుతుంది. అంటే మీ హృదయం గాయం చేయబడుతుంది. మీ హృదయం శ్రమల చేత మరి మరి ఇబ్బందుల చేత చాలాసార్లు హృదయం గాయం అవ్వాలి. గాయపడితేనే విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలిగా ఉంటుంది.
కనుక విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అందంగా అలంకరించబోతున్నాడు. మరలా పచ్చగా అది ఫలించబోతుంది. దేవునికి స్తోత్రం. Praise the Lord. Amen.